ఆడపిల్ల గెలిచేది 127 కొట్టిందంట కదా. ఆ అమ్మాయిని అందరూ ఘనపరిచినప్పుడు ఆ అమ్మాయి దేవుణ్ణి ఘనపరిచింది చూసారా? నాకు తెలిసి కోట్ల మంది చూస్తారు అది. క్రికెట్ అంటే భాష, దేశము అనే భేదం లేదు, ప్రాంతీయ భేదం లేదు, జాతి, మత, కుల, దేశ, ప్రాంతీయ ఏ భేదం లేదు, అందరూ చూస్తారు. అంతమంది వింటుండగా అమ్మాయి యేసు ప్రభుని మొదట ఘనపరిచింది, తల్లిదండ్రుల్ని ఘనపరిచింది. నేను సంతోషించాను ప్రభువుని బట్టి, రెండు అమ్మాయిని బట్టి కాదు. ఎలాంటి స్థలంలో నిలిచినా క్రీస్తుకు సాక్షిగా ఉండునట్లు అమ్మాయిని పెంచారు చూడు తల్లిదండ్రి. కొట్టండి, గట్టి కొట్టండి. ఎంతమందిలో ఉన్నా సరే చూడు, మొహమాటం లేకుండా యేసు ప్రభు నాకు ఇచ్చిన గెలుపు ఇదని, ఇది మొదట దేవునికి మహిమ అని చెప్పి ప్రభువుని జీసస్ అని యేసు ప్రభువుని ఎత్తింది అమ్మాయి. తర్వాత ఆయన వాగ్దానం కూడా ఎత్తి మాట్లాడింది. నాకెంతో సంతోషం వేసింది వాస్తవం.